ఢిల్లీ వేదికగా జరిగిన రెండో టెస్ట్ మ్యాచ్లో మన TeamIndia మరోసారి ఘన విజయం సాధించింది. అనుకున్నట్టే డే ఫైవ్ మొదటి గంటలోపే మనవాళ్లు టార్గెట్ చేజ్ చేశారు. కానీ ఈ మ్యాచ్ అయిపోయిన తర్వాత పోస్ట్ మ్యాచ్ ఇంటర్వ్యూలో మన హెడ్ కోచ్ గౌతమ్ Gambhir చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయ్యాయి. ప్రత్యేకంగా హర్షిత్ రాణపై వస్తున్న విమర్శలకు ఇచ్చిన కౌంటర్ Cricket అభిమానుల్లో పెద్ద చర్చనీయాంశమైంది. అలాగే Rohit, Kohli future, Gill captaincy, Jadeja form అన్ని విషయాలపైన ఆయన స్పందించారు. సో ఈ వీడియోలో ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. మొదటగా డే ఫైవ్ విషయానికి వస్తే రాహుల్, సుదర్శన్ల మధ్య మంచి పార్ట్నర్షిప్ కనిపించింది. సాయి సుదర్శన్ ముప్పై తొమ్మిది పరుగులు చేసి రోస్టన్ చేస్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. తర్వాత గిల్ వచ్చి అగ్రెసివ్ గేమ్ ఆడాడు. ఒక సిక్స్, ఒక ఫోర్ కొట్టాడు. కానీ మళ్లీ అదే బౌలర్ చేతిలో క్యాచ్ అయ్యాడు. అయినా రాహుల్ మాత్రం అద్భుతంగా నిలిచాడు. యాభై ఎనిమిది పరుగులతో నాట్ అవుట్గా ఫినిష్ చేసి టీం ఇండియాకి సిరీస్ వైట్ వాష్ చేశాడు. ఇది మాత్రమే కాదు, ఈ విజయంతో మన TeamIndia వరుసగా పదవ సిరీస్ వెస్ట్ ఇండీస్పై గెలిచింది. అంటే రెండు వేల రెండు నుండి ఇప్పటి వరకు విండీస్ ఒక్క TestSeries కూడా గెలవలేదు. అదే సమయంలో WTC పాయింట్స్ టేబుల్లో మన ప్లేస్ మూడో స్థానానికి ఎగబాకింది. మన పీసీటీ రేషియో కూడా అరవై ఒక్క తొంభై తొమ్మిదికి చేరింది. అంటే ఫైనల్ రేస్లో మన స్థానం బలపడింది. Man of the match Kuldeep Yadav రెండు ఇన్నింగ్స్లో మొత్తం ఎనిమిది వికెట్లు తీసి అద్భుతంగా రాణించాడు. Player of the series Jadeja. Bat, ball, fielding అన్ని రంగాల్లో టాప్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఇప్పుడు Gambhir ఇంటర్వ్యూ విషయానికి వస్తే, ఇంటర్వ్యూలో మొదట RohitSharma, ViratKohli రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ ఆడతారా అనే ప్రశ్న వచ్చింది. దానికి Gambhir క్లారిటీ ఇవ్వకుండా స్మార్ట్గా తప్పించుకున్నాడు. ఇంకా రెండున్నర సంవత్సరాల సమయం ఉంది, ప్రస్తుతానికి ఆ ఆలోచన అవసరం లేదు, ఇప్పుడే ఆస్ట్రేలియా సిరీస్పై దృష్టి పెట్టాం అన్నాడు. అంటే స్పష్టంగా చెప్పకపోయినా సెలక్షన్ కమిటీ రోహిత్, కోహ్లీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నట్టు సంకేతం. ఇంకా కెప్టెన్గా గిల్ నియామకంపై కూడా Gambhir స్పందిస్తూ గిల్కు టెస్ట్, వన్డే కెప్టెన్సీ ఇవ్వడం ఎవరూ చేసిన ఉపకారం కాదు. అతడికి ఎవరూ ఫేవర్ చేయలేదు. అతడు కెప్టెన్సీకి పూర్తిగా అర్హుడు. అంతేకాకుండా గిల్ జట్టుకు సరైన పని చేస్తున్నంత కాలం డ్రెస్సింగ్ రూంలో ఆటగాళ్లతో నిజాయితీగా ఉన్నంతవరకు అతడిపై వచ్చే విమర్శలని భరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. తర్వాత విలేకరులు అడిగిన ఇంకో ప్రశ్న, నితీష్ కుమార్ రెడ్డికి ఎందుకు బౌలింగ్ ఇవ్వలేదని. దానికి Gambhir చెప్పిన సమాధానం, ఇప్పుడతనికి పిచ్లపై అనుభవం రాకపోవడం వల్ల ఆడిపిస్తున్నాం. ప్రతి మ్యాచ్లో బౌలింగ్ ఇవ్వకపోవచ్చు, కానీ భవిష్యత్తులో ఓవర్సీస్ టూర్స్లో అతని అనుభవం ఉపయోగపడుతుంది అని చెప్పారు.
ఇప్పుడు అసలు హాట్ టాపిక్ హర్షిత్ రాణపై వచ్చిన విమర్శలు. గత కొన్ని రోజులుగా మాజీ క్రికెటర్లు కృష్ణమాచార్య శ్రీకాంత్ మరియు రవిచంద్ర అశ్విన్ తమ యూట్యూబ్ ఛానళ్లలో HarshitRana సెలక్షన్పై సూటిగా విమర్శించారు. శ్రీకాంత్ అయితే నేరుగా HarshitRana Gambhir చెంచా అని పిలిచాడు. అంటే Gambhir ఫేవరేట్ కాబట్టి టీంలో ఉన్నాడని విమర్శించాడు. దానికి Gambhir ఈ రోజు కౌంటర్ ఇచ్చాడు. ఇది చాలా సేమ్ ఫుల్. ఒక ఇరవై మూడు ఏళ్ల యువకుడిని టార్గెట్ చేయడం సరైంది కాదు. మీ యూట్యూబ్ ఛానల్ వ్యూస్ కోసం ఒక పసిపిల్లాడి మీద పడతారా? HarshitRana తండ్రి ఎక్స్ క్రికెటర్ కాదు, ఎక్స్ చైర్మన్ కాదు, ఎన్ఆర్ఐ కాదు. తను సాధించింది తన కష్టంతో సాధించాడు. మీరు పెర్ఫార్మెన్స్ను విమర్శించండి, కానీ వ్యక్తిని కాదు. Gambhir చివరగా అన్న మాట, మీ పిల్లాడు కూడా రేపు Cricket ఆడితే అతనిని ఇలా టార్గెట్ చేస్తే మీరు ఊరుకుంటారా? నన్ను టార్గెట్ చేయండి, కానీ యంగ్ బాయ్స్ జోలికి వద్దు అని Gambhir స్పష్టంగా చెప్పారు. మొత్తం మీద ఆయన మాటలతో స్పష్టమైంది, HarshitRana ఎంపికపై ప్రత్యక్ష సమాధానం ఇవ్వకపోయినా తన ఆటగాళ్లను రక్షించే కోచ్గా నిలిచాడు. Gambhir మాటలు ఒక్కసారి వినండి, లైన్ క్లియర్గా ఉంది. Indian cricket doesn't belong to one person. It belongs to all of us అని చెప్పి ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ను ముగించాడు. సో ఫ్రెండ్స్, ఇది Gambhir రియాక్షన్. మీ అభిప్రాయం ఏంటి? Gambhir చేసిన కామెంట్స్ సరైనవా లేక చాలా ఎమోషనల్గా స్పందించాడా? కింద కామెంట్ చేయండి. మరియు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి మరిన్ని అప్డేట్స్ కోసం LOVE ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.